Hi friends, welcome to Anitha Mumbai vlogs. పాలల్లో ప్రోటీన్ పౌడర్ వేసుకొని తాగడానికి ప్రోటీన్ పౌడర్ తయారు చేసుకుంటున్నా ఈరోజు ఇంట్లోనే. అయితే నా దగ్గర ఉన్న నూట్స్తోనే, నా దగ్గర ఉన్న వాటితోనే నేను రెడీ చేస్తున్నా. అందుకోసం కొన్ని 6 యాలకులు తీసుకున్నా. ఇవి పొద్దుతిరుగుడు పొడి విత్తనాలు, మంచి గుమ్మడికాయ విత్తనాలు, తర్వాత ఇవి వాటర్ మిలన్ అంటే కరబూజ విత్తనాలు, కొన్ని పుట్నాలు, కొన్ని పిస్తా, తర్వాత బాదం, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ బెల్లం, తర్వాత ఇవి వేరుశనగ పల్లీలు, కాజు, అన్నీ 100 100 గ్రామ్స్ ఉంటాయి అనుకుంటా తీసుకున్న. వీటితో నేను ప్రోటీన్ పౌడర్ తయారు చేసుకుంటున్నా పాలల్లో వేసుకొని తాగడానికి బాగుంటుంది ఇట్లా. ఇంకా మీకు కావాలంటే వీటితో పాటు ఇవి మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా మీరు పాలల్లో ఒక చెంచా, ఒక టీ స్పూన్ వేసుకొని, ఒక గ్లాస్ పాలల్లో ఒక టీ స్పూన్ అంతా వేసుకొని తాగొచ్చు. కావాలంటే ఆ పాలల్లో అప్పుడు ఈ ప్రోటీన్ పౌడర్ వేసి తర్వాత తేనె, మీ దగ్గర ఎండు ఖర్జూర ఉంటే ఎండు ఖర్జూర, తర్వాత అరటిపండు అవి కూడా వేసుకొని తాగొచ్చు. ఇందులో అన్నీ మంచిగా మనకు విటమిన్స్ అన్నీ మంచిగా పుష్కలంగా అందుతాయి. చూడుర్రి, నేనైతే ఎప్పుడైనా పిల్లలకి ఈ విధంగానే చేసి పెడతా. మేము కూడా తాగుతాము, పిల్లలకు కూడా మాకు కూడా పాలల్లో వేసుకొని తాగడానికి. అందుకోసమే నేను రెడీ చేసుకుంటున్నా. అయితే ముందు కొంచెం కాజు ఉంటే తీసుకున్న కాజుని కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకోకుంటే ఏంటిదంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇట్లా వేయించుకొని పౌడర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, మళ్ళీ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. చూడరు, బయట కూడా ఎన్నో మార్కెట్లల్లో హార్లిక్స్, బూస్టు, ఇంకా ప్రోటీన్ ఎగ్స్ ఇట్లా చాలా దొరుకుతాయి ప్రోటీన్ పౌడర్స్. కానీ ఇంట్లో తయారు చేసుకుంటేనే బాగుంటుంది. అందుకోసమే నేను ఎప్పుడైనా ఇంట్లోనే రెడీ చేసుకొని తాగుతాము మేము పాలల్లో. పిల్లలకైతే మార్నింగ్ కన్ఫామ్గా ఇట్లనే ఇస్తా. చూడుర్రి, మా పిల్లల్ని వట్టిగా బనానా తినమంటే తినరు, వట్టిగా పాలు తాగమంటే తాగరు. అట్లా ఇట్లా ప్రోటీన్ పౌడర్ మిక్స్ చేసి ఇచ్చినాం అనుకో మంచిగా తాగుతారు. అందులో వాళ్ళకి బాగా అనిపిస్తుంది. చూడుర్రి, తర్వాత బాదములు వేయించిన దూరగా, తర్వాత పల్లీలు, తర్వాత కాజు, ఈ మూడింటిని మంచిగా వేయించుకున్న. నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నా. మీ దగ్గర ఇంకేమైనా నూట్స్ ఉంటే యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడుర్రి, ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసిన తర్వాత, ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత మంచిగా బాగా సన్నముగా, చాలా సన్నంగా కాకుండా కొంచెం బరుసులు బరుసులుగా చేసుకున్న సరిపోతుంది. చూడుర్రి, ఇట్లా ఇంకో కొంచెం పట్టుకోవాలా.
చూడండి. తర్వాత ఈ ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకొని తర్వాత లాస్ట్లో బెల్లము మిక్సీ పట్టుకోవాలి, అంతే. ఇప్పుడు ఈ ప్రోటీన్ పౌడరు పక్కకు పెట్టేసి బెల్లం మిక్సర్ చేసి మిక్సీ పట్టుకొని తర్వాత ఆ బెల్లమును ఈ పౌడరు మొత్తం మిక్సీ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోర్రి. మీ దగ్గర ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోర్రి. అక్కడ ఫ్రిడ్జ్ లేకుంటే బయట కూడా స్టోర్ చేసుకున్న నిల్వ ఉంటుంది. చూడుర్రి, నేను బెల్లం తీసుకున్న దీన్ని గ్రైండర్ పట్టుకొని పొడిలా కలుపుకుంటా, అంతే ప్రోటీన్ పౌడర్. నా వీడియో ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి, మర్చిపోవద్దు. Thank you for watching. చూడుర్రి, నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న. ఇవి ప్రొద్దున పాలు తాగడానికి పిల్లలకి ఇచ్చిన. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పెద్దవానికి, ఒక స్పూన్ చిన్నవానికి కూడా వేసిన. ఈ టైంలో మీకు మీ దగ్గర నెయ్యి, తేనె ఉంటే తేనె యాడ్ చేసుకోర్రి. అరటి పండు ఉంటే, బనానా ఉంటే కూడా కట్ చేసి ఇయ్యుర్రి, వాళ్ళు మంచిగా తింటారు. ఖర్జూరు ఉన్నా కూడా ఇయ్యుర్రి, మంచిగా ఉంటుంది. ప్రొద్దున ప్రొద్దున మా పిల్లలకి ప్రొద్దున స్కూల్కి వెళ్ళే టైంకి అయితే ఇదే ప్రోటీన్ పౌడర్ ఇస్తాను నేనైతే. ఎట్లా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.